శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. ఓం శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. మహాగణాధిపతయే నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. రాశి ఫలాలను, తెలుగు రాశి ఫలాలను వీక్షించేటువంటి ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనకు ఈ సంవత్సరం మన్మథనామ సంవత్సరంలో రాశి ఫలాలను మనం చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు రాశులు కాకుండా ప్రతి మనిషికి లగ్నం అని ఒకటి ఉంటుంది. పుట్టినటువంటి లగ్నం, తాను పుట్టిన సమయాన్ని బట్టి లగ్న నిర్ణయం చేస్తుంటారు. తము తాను పుట్టింది ఏ సంవత్సరము, ఏ తారీఖు, ఏ వారము, ఎన్ని గంటల సమయం, జన్మ సమయం, పుట్టినటువంటి భర్త స్థలం ఎక్కడ అనేటువంటి దాన్ని బట్టి లగ్న నిర్ణయం అనేది ఉంటుంది. ఏ లగ్నంలో పుట్టిన వాళ్ళు వాళ్ళ వాళ్ళ స్వభావాలు ఎలా ఉంటాయి. ఉదాహరణకు మేషరాశి ఉంది. మేషరాశి కాకుండా మేష లగ్నంలో జన్మించిన వాళ్ళు ఉంటారు, వృషభ లగ్నంలో జన్మించిన వాళ్ళు ఉంటారు. అట్లా ద్వాదశ లగ్నాలు ఉంటాయి. అంటే సహజంగా లగ్నం వేరుంటుంది, రాశి వేరుంటుంది. కొంతమందికి తను పుట్టిన జన్మ లగ్నము రాశి ఒకటే ఉండొచ్చు, అట్లా కూడా ఉంటుంటుంది. వాళ్ళు పుట్టినటువంటి లగ్నాలని బట్టి లగ్న ఫలితాలు తెలియజేస్తున్నాను మీకు. అంటే రాశి వేరు, జన్మరాశి వేరు, లగ్నం వేరుగా ఉంటుంటుంది అన్నమాట. వాళ్ళు పుట్టినటువంటి జన్మ సమయాన్ని బట్టి లగ్న నిర్ణయం ఉంటుంది. ఆ లగ్నాలని గురించి వాళ్ళ యొక్క స్వభావాలు, లగ్నం మీద ఉండేటువంటి వాళ్ళ స్వభావాలు, లక్షణాలు, వాటిని గురించి తెలియజేస్తున్నాను. ఈరోజు Makara లగ్నంలో జన్మించిన వారి యొక్క స్వభావాలు, వారి యొక్క లక్షణాలను తెలియజేస్తున్నాను. Makara లగ్న Makara లగ్నములో జన్మించినటువంటి వారి యొక్క ఫల ఫలితాలు. Makara లగ్నానికి శని భగవానుడు అధిపతి, శనేశ్వరుడు అధిపతి. ఈ Makara లగ్న జాతకులు కొద్దిగా ఆశ, ఎత్తుగడలు, కొంత భాగము ఈర్ష్య స్వభావం, కాస్త పిసినారితనము కలిగి అధికంగా శ్రమిస్తుంటారు. విపరీతంగా శ్రమ కలిగి ఉంటారు, శ్రమపడి పైకి వస్తుంటారు. స్వార్థపరత్వము, శరీర దారుఢ్యం కొంచెం తక్కువగా ఉండటము, ఆహారము కొద్దిగా జీర్ణక్రియ తక్కువగా ఉండటము, తీసుకున్న ఆహారం సరిగా అరుగుదల తక్కువగా ఉండటము, కీళ్లవాతము, నొప్పులు, కొంతమందిలో చర్మ సంబంధమైనటువంటి ఇబ్బందులు కూడా కనిపిస్తుంటాయి.
వీరికి అతిశయముతో కూడినటువంటి చాతుర్యము ఉంటుంది. తమ కార్యములను ఎంతో నేర్పుతోటి నేర్పుగా నెరవేర్చుకుంటారు. వీరు కొంత బద్ధక బద్ధకమైనటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. కొంత వీరిలో సోమరితనం కూడా ఉంటుంది కొంతమందిలో. వీరు విశేషమైనటువంటి సంతానవంతులు, నౌకర్లు కలిగినటువంటి వారు, గుండ్రని ముఖాన్ని కలిగిన వారు, కళ్ళు కొంత లోతుగా ఉంటాయి, బిరుసైనటువంటి వెంట్రుకలను కలిగి ఉంటారు, సన్నని బలహీనమైనటువంటి శరీరాన్ని కలిగి ఉంటారు. వీరి శరీరములో మార్పులు పదహారు సంవత్సరములు దాటిన తర్వాత కనిపిస్తుంటాయి. వీరు జాగ్రత్త, పట్టుదల, స్థైర్యము కలిగి పనులను చక్కబెట్టుకొనుటలో నేర్పు, ఆలోచనా శక్తి కలిగి ఉంటారు. ఇవి వీరిలోని ముఖ్యమైనటువంటి లక్షణాలు. పట్టిన పట్టు విడవకుండా కార్యసాధన స్వభావాన్ని కలిగి ఉంటారు. ఏదైనా అనుకుంటే అది సాధించిన దాకా వీరు నిద్రపోరు. ఎట్లయినా సరే దాన్ని సాధించే స్వభావాన్ని కలిగి ఉంటారు. పని నెర నెరవేరే వరకు అవకాశం కోసం ఎంతకాలమైనా సరే వేచి ఉంటారు. పట్టుదల ఎక్కువగా ఉంటుంది మకర లగ్న జాతకుల్లో. ఏ విధమైనటువంటి జంకు కానీ భయం కానీ లేనటువంటి వారు, ఎటువంటి జంకు ఉండదు వీరికి. చూడటానికి ఇతరులకు అమాయకుల వలె వీరు కనిపిస్తుంటారు. లోక వ్యవహారముల్లో మంచి సమర్థత, నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. కోపించిన వారిని ఎదిరించరు. వారినే సంతోషపెట్టి వారి చేతనే దాస్యము కూడా చేయించుకునేటువంటి స్వభావం వీరిలో ఉంటుంది. తమకు సహాయపడినటువంటి వారు కూడా తమకు అప్పుపడినట్లుగానే రుణపడినట్లుగానే భావింపజేయగలుగుతారు. వీరు పది రూపాయల పది రూపాయలకు వంద రూపాయల పని చేయించుకొని చక్కగా సంతృప్తిపరచగలరు. వీరు చక్కగా స్థిరచరాస్తులను సంపాదించుకొని సుఖజీవితాన్ని గడుపుతారు. వీరు ఈ లోకంలో అనేక విషయాలను విసిగించుతున్నట్లు చర్చించుతూ మధ్య మధ్య తమకు కావలసినటువంటి సంభాషణ దొర్లించుతూ తమ పనులను చాకచక్యముగా చేయించుకుంటారు. ఏ విషయమందైనను తమ యొక్క క్రింది వారితో నిర్మోహమాటముగా సూటిగా ప్రవర్తిస్తారు.
వీరికి జ్ఞాపకశక్తి ఎక్కువగా ఉంటుంది. వీరి జ్ఞాపకశక్తి ఎదుటివారికి ఇబ్బందికరంగా, ప్రమాదకరంగా ఉంటుంది. ఏ కాగితంలో ఏనాడు ఏ రకంగా వ్రాయబడిందో వీరు కంఠస్థంగా చెప్పగలుగుతారు. వీరు అడ్రస్సులు, టెలిఫోన్ నెంబర్లు, ధరల జాబితాలు వేలకు వేలు బుర్రలో స్థిరముగా నిలబడతాయి. గణిత శాస్త్రమున బోధపడినటువంటి లెక్కల్ని కూడా వీరు గుర్తించుకొని రాయగలుగుతారు. పెద్దవారిని వినయపూర్వకముగా పొగిడి తర్వాత కానీ వీరు పని చెప్పరు. మర్యాదలు, ఆచార వ్యవహారములు యథావిధిగా జరగవలెనని వీరి నమ్మకము. వీరు సంకల్ప సిద్ధి గట్టిది. వీరు మనసులో అనుకున్నటువంటి సంకల్పము సిద్ధి గట్టిగా ఉంటుంది. ఆ శక్తి వీరికి సంకల్ప శక్తి ఎక్కువగా ఉంటుంది. విఘ్నాలను లెక్క చేయరు. ఏ పనిలో విఘ్నాలు వచ్చినా కూడా వాటిని లెక్క చేయరు. అట్లాగని ఓటమిని అంగీకరించరు. తిరగబడి సాధిస్తారు. ఇతరుల తప్పులు, సూక్ష్మ రహస్యాల్ని వీరు పసిగట్టగలుగుతారు. మంచివారిపై కూడా వీరు అనుమానములుండుట క్షేమమని వీరి నమ్మకము. సామాన్యముగా మానవులు నమ్మదగిన వారు కారని, ఎవరిని నమ్మడానికి వీల్లేదనేటువంటి మతాన్ని కలిగి ఉంటారు, అభిమతము. ఇవ్వవలసిన వారికి కూడా డబ్బు శాంతంగా ఇవ్వకుండా తరువాత డబ్బుల్ని ఇస్తుంటారు. వీరు సామాన్యంగా సంతోషపడరు. కీడెంచి మేలెంచుట, ఏమరపాటు చెందకుండుట వీరి పద్ధతి. కానీ సులువుగా పనులు జరుగు చోట కూడా కొంత ఏదో మెలికలు పెట్టుకొని బాధపడుతుంటారు. మంచివారికి, మంచి స్వభావం కలిగిన వారికి కొంత విసుగు పుట్టిస్తుంటారు. ధనము, పదవి, అధికారము, వ్యామోహము ఇవి ఎక్కువగా ఉంటాయి. అవి లేనిచో జీవించట కష్టమని వీరి అభిప్రాయం. కొత్త వారి వద్ద సౌమ్యుల వలె, సాధువుల వలె చాలా వినయంగా వీరు ఉంటారు. ఇంకా తనకు దగ్గరైనటువంటి వారి వద్ద గట్టిగా గద్దించి నోరు చేసుకుంటారు. మిత్రులకు రక్షణ, మద్దతు ఇస్తారు. కానీ ప్రయోజనమును బట్టి మైత్రిని కలిగి ఉంటారు. వీరు ఇతరుల ఆదరణ, పలుకుబడిని పొందుటకు తగిన మార్గములను చూస్తారు. వీరు జీవితంలో దినదిన అభివృద్ధి పొందుతారు. చేయి వృత్తి యందు చక్కని చాకచక్యాన్ని కలిగి ఉంటారు. ధన విషయంలో మిక్కిలి జాగరూకులై మెలుగుతారు. మితముగా వ్యవహారములు చేయుచు పనులను చక్కబెట్టుకున్నట్లు వీరు సమర్థత కలిగి ఉంటారు. ప్రతిఫలము లేకుండా పైసా అయినా సరే వీరు ఖర్చు పెట్టరు. వీరు డాంబికమైనటువంటి ప్రవృత్తి కొంత కలిగి నాయకత్వాన్ని వహిస్తూ నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. భార్య పుత్రుల యందు ఎక్కువగా అభిమానవంతులై ఉంటారు. అభిమానం ఎక్కువగా ఉంటుంది. వీరు కొంత మానసికముగా నిరత్ నిరు నిరాశ, నిరుత్సాహము, చిరాకు, కోపము ఇవి కలిగి ఉంటారు. సహజంగా వ్యక్తుల మీద కొద్దిగా అనుమానపడుతుంటారు. ఈ లక్షణాలు వీరికి ఎక్కువగా ఉంటాయి. మొత్తం మీద వీరు జీవితమున చివరి భాగములో చాలా ధనార్జన చేసి జీవితాంతము కూడా సుఖపడగలుగుతారు. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. తెలుగు రాశి ఫలాలు వీక్షించేటువంటి ప్రేక్షక మహాశయులకు నమస్కారం. మీరు మీ జన్మరాశి, జన్మలగ్నము, నక్షత్రము, నక్షత్ర పాదము తెలుసుకోదలుచుకున్నటువంటి వాళ్ళు మాకు మీ జన్మస్థలము, జన్మ సమయము, జన్మ తేదీ, మీ పూర్తి వివరాలు మాకు తెలియజేసినట్లయితే మీకు ఉచితంగా మీ రాశి, నక్షత్రము, నక్షత్ర పాదము, లగ్నము తెలియజేయబడుతుంది. Date of birth, place of birth, time of birth ఈ మూడు పర్ఫెక్ట్గా మాకు పంపించినట్లయితే మేము మీకు ఉచితంగా ఇవి తెలియజేయడం జరుగుతుంది. తెలుగు రాశి ఫలాలు జీమెయిల్ డాట్ కామ్కి మీరు పంపించినట్లయితే మీకు పూర్తి వివరాలు మా తదుపరి వీడియోల్లో మేము తెలియజేయడం జరుగుతుంది.